పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ షాప్ ఇది కానీ వాళ్ళని కూడా రెస్ట్ ఉండాలి నర్స్ కూడా అర్థం చేసేది లేదు పోలీస్ స్టేషన్ చూసారని ఆలోచించడం ఒక యోగా ముందు

పోలీసు తెలుసుకోవాలి సార్ ఆలోచించాలి పోలీసు తీసుకోలేదు ఏదైనా ఒక స్టేప్ ఫార్వర్డ్ అయిస్తే ఈ రకంగా మాట్లాడారు అంటే నేను ఏమంటారంటే కొంత చేసుకునే బాబు బాగా నీకు అమాయకంలో వస్తా మీకు నేను ఒకటే మాట్లాడతానండి ఐటీ సీఎం ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడతారు ఇటు రోజు పెడుతున్నారు ఏంటిలో వస్తారు అంటే వచ్చి నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపాలకి నడి నోటి మీద రెండు నుంచి చంద్రమోహన్ కొన్ని సంతకం నడిచిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అయితే భావస్వచ్చారు ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అన్నమాని చూడడానికి ఎంతో బస్సు మీద రాలు ఇస్తుంది ఆ రోజు ఎందుకు రాల్ ఇస్తారంటే భావ స్వచ్ఛతలంగా అని పోలీసు డీసీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న మా సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అక్కడ ఇవన్నీ ఎక్సీ మాట్లాడ మాట్లాడారు ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చుని శిరోమండనం చేస్తే ఆ ఆరోజు ఎందుకు మాట్లాడాలే దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండనం చేశారు అని చెప్పి ఆలోచిందుకు మాట్లాడాలి ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజులకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజులకు ప్రవీణ్ పలకరించడం అంటే ఇప్పుడు కులివింద రాజమ్మ అమ్మాయిని చాలా దూరంగా ఆశ చేస్తే మేము వెళ్తే మామీ దగ్గర పెట్టారు సీపెట్టే ఎవరు కులివింద నియోజకవర్గంలో కూడా నాకు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లబ్ధి గురించి కులాలని మతాలని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవాలి కొంచెం కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను సంచస్ట్ హోమ్స్టర్ చేతుల్లో కానీ సీఎం చేతలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సంచలన గారి చేతిలో రోజు పదాలు రోజు మా పీడిపి వాళ్ళందరినీ ఆఫ్ సార్ చూపిస్తుంది ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం కాలంగా మా గారు మా సిపి మా ఎస్పీ ఆ తన కొరకు కూడా ఒక్కరిసారి చేయకుండా అందరూ నిర్వహిస్తారు సినిమా చేసుకోండి అది ప్రజలు కూడా తప్పించారు